Hi hello welcome to Maguva channel. సినిమాలతో పాటు సామాజిక సేవలను ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. ఎంతో మంది హీరోలు బయట ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు దాదాపు ఐదు వేల మంది చిన్నారులకు ఆపరేషన్ చేయించారు. అలాగే మరికొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అలాగే మరికొంతమంది హీరోలు కూడా సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. హీరోతో పాటు హీరోయిన్స్ కూడా ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఓ నటి ఏకంగా యాభై మంది ట్రాన్స్జెండర్లకు ఆశ్రయం ఇచ్చారు. అలాగే ఎన్నో సేవ కార్యక్రమాలు కూడా చేశారు. హీరోయిన్ గా మంచి క్రేజ్ తెచ్చుకున్న ఆమె ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటున్నారు. బోల్డ్ సినిమాలకు పెట్టింది పేరు ఆమె. ఒకప్పుడు శృంగారతారగా పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? మరెవరో కాదండి, ఆమె షకీలా. సిల్వర్ స్క్రీన్ పై బోల్డ్ క్యారెక్టర్ తో అలరించిన ఈ సీనియర్ నటి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తమిళనాడులోని ఓ ముస్లిం కుటుంబంలో పుట్టిన ఆమె తన స్టార్డమ్ తో సూపర్ స్టార్లకు షాక్ ఇచ్చారు. వారికి సమానంగా రెమ్యునరేషన్లు తీసుకున్నారు. అయితే కుటుంబ పోషణ కోసం సినిమాలోకి అడుగుపెట్టారు షకీలా. పద్దెనిమిది ఏళ్లకే నటిగా మెప్పించారు. మలయాళంతో పాటు తెలుగు, తమిళ సినిమాల్లో సందడి చేసింది. స్టార్ హీరోలకు సమానంగా రెమ్యునరేషన్లు తీసుకున్నారు. అయితే సినిమాలో బోల్డ్గా కనిపించే ఆమె నిజ జీవితంలో కూడా అలాగే ఉందనుకుంటారు చాలా మంది. అయితే అది చాలా పొరపాటు. షకీలా తన కుటుంబ పోషణ కోసమే సినిమాల్లోకి అడుగు పెట్టానని పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. పైగా సినిమాలో తనకు ఎదురైన చేదు అనుభవాలను పలు సందర్భాల్లో పంచుకున్నారు. ఇక నటిగా విరామం ఇచ్చాక పలు సామాజిక సేవ కార్యక్రమాలు చేపట్టారామె. ముఖ్యంగా యాభై మంది ట్రాన్స్జెండర్లకు ఆమె ఆశ్రయం ఇస్తున్నారు. సొంత ఖర్చులతో వారిని కన్న బిడ్డల్లా చూసుకుంటున్నారు. కాగా గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న షకీలా ఆ మధ్య బిగ్ బాస్ ఏడో సీజన్లోకి కంటెస్టెంట్ గా అడుగుపెట్టారు. హౌస్ లోకి రాగానే ఆమె ఎమోషనల్ అయ్యారు. తన జీవితంలో ఎదుర్కొన్న చేదు అనుభవాలను గుర్తుకు తెచ్చుకుని కన్నీరు మున్నీరు అయ్యారు. ఆ కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్ అవుతున్నాయి.